వృశ్చిక రాశి వారికి ఈ వారం ఎలా ఉండబోతోంది?
వృశ్చిక రాశి వారికి నాలుగు గ్రహాలు చక్కగా అనుకూలిస్తున్నాయండి. మూడో రాశిలో రవి, ఏడులో గురువు, పంచమంలో శుక్రుడు, లాభంలో కేతువు. ఉత్తమ కార్యసాధన ద్వారా శుభాలు జరుగుతాయి, ఆటంకాలు తొలగుతాయి. ప్రధాన కార్యక్రమాల్లో వెంటనే విజయం లభిస్తుంది. మార్గం సుగమమవుతుంది, స్పష్టత వస్తుంది. ఆలోచనల్లో పరిపక్వత పెరుగుతుంది. మనోబలం సదా ముందుకు నడిపిస్తుంది. ఆత్మవిశ్వాసంతో బాధ్యతలని నిర్వర్తించడం ద్వారా శుభాలు జరుగుతాయి. ఉద్యోగంలో మేలు చేకూరుతుంది. సాహసోపేతమైన నిర్ణయాలు మేలు చేస్తాయి. మీ ధర్మం మిమ్మల్ని సదా కాపాడుతుంది. సంస్కారవంతమైన కొన్ని పనులు చేపడతారు. అవి మీ భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగకరంగా ఉంటాయి. సమాజంలో గౌరవం పెరుగుతుంది. జీవితాశయం నెరవేరుతుంది. కొన్ని అవకాశాలు మీకు అదృష్టాన్ని తెచ్చిపెడతాయి. వచ్చిన ప్రతి అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం ద్వారా ఆర్థికంగా కూడా బ్రహ్మాండంగా మేలు జరుగుతుంది. అవసరాలకు తగిన ధనం అందుతుంది. మొహమాటం లేకుండా, రుణ సమస్యలు ఎదురుకాకుండా జాగ్రత్తలు తీసుకోండి. మొహమాటం వల్ల ఇబ్బందులు ఎదురయ్యే అవకాశం ఉంది కాబట్టి ధనాన్ని సద్వినియోగం చేసుకునే క్రమంలో ఎవరి కోసమో కాకుండా మీకోసం, మీ కుటుంబం కోసం పాటుపడండి. మీ కృషి సత్ఫలితాన్ని ఇస్తుంది. మీకు ఆత్మ సంతృప్తి కలుగుతుంది. కుటుంబ సభ్యులతో కలిసి మంచి నిర్ణయాలు తీసుకుని ఆనందించే విధంగా ముందుకు సాగండి. ముఖ్య కార్యక్రమాల్లో అనుకూలమైన వార్తలు వినే అవకాశం కలుగుతుంది.
ఈ రాశివారు ఏ స్తోత్రాన్ని పఠించాలి గురుగారు?
వృశ్చిక రాశి వారు మహాలక్ష్మి అమ్మవారిని స్మరించడం మంచిది.
వృశ్చిక రాశివారు ఏ ఆలయాన్ని సందర్శిస్తే మంచిది?
గ్రహయోగం అనుకూలంగా ఉంది. లక్ష్మీ దర్శనం శుభప్రదం.
అలాగే ఈ రాశివారు ఏవి దానం చేస్తే శుభప్రదమో తెలియచేయండి గురుగారు.
దానాలు అవసరం లేదు.